హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మేము అందరం ఇల్లంతకుంటకు వచ్చాం. ఫ్రెండ్స్, మేమైతే ఇల్లంతకుంటకు వచ్చాం మా అందరం. మా మామయ్య అన్నం పొయ్యి అంటు పెడుతున్నాడు, పొయ్యి అంటు పెడుతున్నాడు. మా నానమ్మ చికెన్ కడుగుతుంది. మా అమ్మమ్మ ఆడ నిలబడ్డది ఫ్రెండ్స్. ఇక మా తాతమ్మ, మా పండక్క నీరసంగా ఉన్నది మొత్తమే. మా అత్తమ్మ ఈడ కూర్చొని అట్లా అనడుతున్నాయి అని నవ్వుతుంది. మా పెద్దత్తమ్మ కూడా నవ్వుతుంది. వీడైతే పన్నాడు. మా తాత కూర్చున్నాడు, మా తమ్ముడు ట్రాల్ ఎక్కుతాడు. మా అక్క ఇట్లా పన్నది, మొత్తం నీరసంగా అయిపోయింది మొత్తమే, మొత్తం పండి కింద పడిపోతుంది. మా మామయ్య చూడండి ఎలుక లెక్క ఎట్లా ఉన్నాడు. మా డాడీ బండి మీద కోతి లెక్క కూర్చున్నాడు. మా మమ్మీ ఇట్లా ఇట్లా అని నడుచుకుంటూ వస్తుంది. మా తమ్ముడు పెద్ద ఈతలు కొడతాడు. డాడీ, డాడీ, మా అందరిని ఇక్కడికి ఎందుకు రమ్మన్నావు చెప్పు కొద్దిగా అంతా.
ఈరోజు శ్రీరామ చెప్పు.
ఈరోజు స్పెషల్ ఏంటి మమ్మీ?
వాళ్ళు శ్రీరామనవమి ఇక్కడ మన సందర్భంగా ఏది మన ఇక్కడ ఇల్లంతకుంట దగ్గర దావత్ ఇస్తా అని చెప్పి దేవుడి మొక్కు తీసుకున్నారు. మా అందరిని కుటుంబ సమేతంగా పిలిచిండు. విన్నావా? ఇవాళ ముక్క సుక్క రెండు ఉన్నాయి. కాకపోతే మాత్రం ఇంటికి పోయేటప్పుడు ఏ టైం అవుతుందో తెలియదు. ఆ?
అవును, ఏ టైం అవుతుందో, 8, 7.
వర్షాలు మాత్రం రావద్దని చెప్పి అది శ్రీరామ స్వామిని మాత్రం కోరుకుంటానా. చల్ల రాత్రి 10 అయినా మంచిగా మెల్లగా పోవాలి.
అందరూ చూసారా మా ఫ్యామిలీని? ఈ రోజు మేము మంచిగా ఈడ
మసాలా తక్కువ వేసి వండుతున్నా, మీ చిన్న మామని చూపిపోవే.
అక్కనైతే ఊక ఫోన్ పట్టుకొని ఊక వంటది. ఇక ముంచ ఫోను
ముసలాన్ లెక్క, ముసలాన్ లెక్క లాగా. అంతేనా?
ఫోన్ చచ్చిపోయేదాకా చూస్తుంది.
ఛార్జింగ్ అయిపోయేదాకా.
ఫ్రెండ్స్, ఒక గంజులో కూర వండబోతున్నాం. హాయ్ ఫ్రెండ్స్, ఇక భోజనాలు అయితే స్టార్ట్ అయిపోయాయి. ఫ్రెండ్స్, భోజనాలు అయితే స్టార్ట్ అయిపోయాయి. మేమందరం కూర్చున్నాం.
ఇగో. వేసిన బొక్కలు నువ్వు వేసుకోరా. కాలేదు.
వీళ్ళిద్దరు, మా అక్కుని మా అత్తమ్మ, ఈరోజు శుక్రవారం కాబట్టి నీస్ తినరనమాట. ఆలు ఫ్రై చేసుకున్నారు.
ఇల్లంతకుంటకు వచ్చినాం, చికెన్ వండుకున్నాం, తింటున్నాం. ఎట్లుంది తాత?
మంచిగానే ఉంది.
బాబీ తింటుండు ఫ్రెండ్స్. ఇంత ఎట్లుంది? కాలేసుకున్నాడు.
కాలేసుకున్నాడని కూడా చెప్పన్నా.
నీకెట్లున్నది?
చాలా బాగున్నది.
నాది ఖాళీగా ఉన్నది. నీకెట్లున్నది పండక్క? ఊ, నానమ్మ, నీకెట్లున్నది?
ఉడికింది కూర, మంచిగానే ఉంది.
నీకెట్లున్నది?
ఇంకొంచెం సూప్.
నీకు అత్తమ్మ?
ఇంకొంచెం అన్నమే కదా, నువ్వే ఇస్తావా నన్ను?
నీకెట్లున్నది మమ్మీ?
బాగుంది.
అన్నీ మొత్తం ఎట్లున్నది? మొత్తం దంచుడేటగా.
కల్పనా.
ఎట్లున్నదిరా? నీకు ఎప్పటికి కమ్మగానే ఉంటది. ఆలుగడ్డ కూడా ఎట్లున్నది ఇద్దర్లు?
అట్లా వేసుకుంటా పోతాను.
అత్తమ్మని అక్క, ఆలుగడ్డ ఎట్లున్నది?
ఎట్లుంది మరి చెప్పావా నువ్వు కూడా? మస్తు అంటే నిజం చెప్పాలి.
ఘాటు ఘాటు ఉన్నది.
గట్లా చెప్పాలి. ముక్క అయినావా నువ్వు?
అట్టిగా ఫస్ట్ తినాల ఘాటు అనిపించింది, ఇప్పుడు మంచిగానే ఉంది.